Ram Talk తిరిగి స్వాగతం. Pawan Kalyan భాషా వివాదంపై మాట్లాడినటువంటి తీరు దేశవ్యాప్త చర్చకు దారితీసింది. దేశవ్యాప్త చర్చకు దారితీసింది. దురదృష్టం ఏంటంటే మన తెలుగు మీడియాలో ప్రధానంగా డిఎంకే చేసిన విమర్శల్నే ఫోకస్ చేయటం జరిగింది. కానీ మీరు ఒక్కసారి సోషల్ మీడియాలో చూడండి, ట్విట్టర్లో చూసేటట్టయితే Pawan Kalyan వ్యాఖ్యల మీద ప్రశంసల వర్షం కురిపించారు. వీళ్ళు అసలు Pawan Kalyan అంతకుముందు చెప్పిన వ్యాఖ్యల్ని ఏదో కోట్ చేసి ఏదో లబ్ధి పొందాలని చెప్పి డిఎంకే కనిమొళి ఇలాంటి వాళ్ళు ప్రయత్నం చేశారు. కానీ అది నిలబడదు. ఎందుకంటే Pawan Kalyan ఏ రోజు కూడా హిందీ హిందీ భాషకు వ్యతిరేకంగా మాట్లాడలే, హిందీని బలవంతంగా రుద్దటం మీద వ్యతిరేకంగా మాట్లాడాడు. కాబట్టి ఇవాళ ఆయన మాట్లాడిన దానికి పాతదానికి వైరుధ్యం ఏం లేదు. అదే ఆయన ట్విట్టర్లో కూడా చెప్పడం జరిగింది. యాక్చువల్గా వైరుధ్యం కూడా ఏమీ లేదు. ఎందుకనంటే ఎవరిని ఇవాళ తమిళనాడు వెళ్ళండి, అన్నామలై బీజేపీ అసలు సిగ్నేచర్ క్యాంపెయిన్ చేస్తుంది. త్రీ లాంగ్వేజ్ ఫార్ములా కోసం సిగ్నేచర్ క్యాంపెయిన్ చేస్తూ ఉంది. ఎక్కడా వ్యతిరేకత రావట్లా, స్వాగతిస్తున్నారు, లక్షలాది మంది సంతకాలు పెడుతున్నారు. మాకు కూడా ఎందుకు ఉండకూడదు త్రీ లాంగ్వేజ్ ఫార్ములాని అడుగుతున్నారు. సో అరవై ఎనిమిదిలో ఉన్న పరిస్థితులు ఇవాళ లేవు. అప్పట్లేదో అరవై ఏడు అరవై ఎనిమిదిలో ఒక యాంటీ హిందీ యాజిటేషన్ చేస్తే ఆ రోజు డిఎంకేకి అది ఉపయోగపడింది రాజకీయంగా. ఇవాళ అది రాజకీయంగా డిఎంకేకి ఉపయోగపడే పరిస్థితే లేదు. నేను ఒక్క ఉదాహరణ చెప్తానండి, మిగతా ఆయన్ని పక్కన పెట్టండి. అసలు మిగతా వెళ్ళే ముందు ఇంకో మాట కూడా చెప్తా. వాళ్ళకి అది అర్థమైంది కాబట్టే డిఎంకేకి ఇప్పుడు ఎక్కడా కూడా దాన్ని వదిలిపెట్టేసి డీలిమిటేషన్ మీద పడ్డారు. ఇప్పుడు అందరిని ముఖ్యమంత్రుల్ని మిగతా పార్టీల్ని కలిపి అఖిలపక్ష సమావేశం కావాలంటున్నారు కదా, ఆ సమావేశం డీలిమిటేషన్ మీద, భాషా వివాదం మీద కాదు. ఎందుకని వాళ్ళ వైపు స్ట్రాంగ్ పాయింట్ లేదని, మెరిట్ లేదని వాళ్ళకే అర్థమైపోయింది ఈ భాషా వివాదంలో. ఒక్క చెప్ ఒక్క ఇందాక నేను అదే ఒక్క మాట చెప్తానండి దీంట్లో. తమిళనాడులో ప్రభుత్వ government aided schools Tamil medium, English medium రెండు చెప్తూ ఉంటాయి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో తమిళ మీడియం స్కూల్స్లో చదివే విద్యార్థులు అరవై ఐదు పాయింట్ ఎని ఎనిమిది ఏడు లక్షల మంది ఉంటే, ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగులో తమిళ మీడియంలో చదివేటువంటి విద్యార్థుల సంఖ్య కేవలం నలభై ఆరు పాయింట్ ఎనభై రెండు లక్షల మంది మాత్రమే. అంటే ఒక వంతు తగ్గిపోయారు. నలభై అరవై ఆరు లక్షల నుంచి నలభై ఏడు లక్షలకు పడిపోయింది తమిళలో చదువుకునే వాళ్ళు. అదే ఇంగ్లీష్లో చదువుకునే వాళ్ళు అప్పుడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో యాభై ఐదు లక్షలుంటే ఇవాళ ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఎనభై రెండు లక్షల మంది పెరిగారు తమిళనాడులో. సో ఎక్కడ తమిళ మీద అభిమానం వీళ్ళకుంది డిఎంకే వాళ్ళకి? ఓ విపరీతంగా చొక్కాలు చింపుకుంటున్నారు కదా. మరి ఈ గణాంకాలు ఏం చెప్తున్నాయి? అందుకనేనండి వాళ్ళ యూత్ అన్ఎంప్లాయ్మెంటు మెయిన్ల్యాండ్లో, ఈశాన్య భారత రాష్ట్రాలు యూనియన్ టెరిటరీస్ పక్కన పెట్టేస్తే మెయిన్ల్యాండ్లో అత్యధిక యూత్ అన్ఎంప్లాయ్మెంట్ ఉన్న రాష్ట్రం మీరందరూ ఆశ్చర్యపోతారు, తమిళనాడు. పదిహేను పాయింట్ మూడు శాతం. ఏ రాష్ట్రం ఇంత లేదు. మరి ఇది నేనిచ్చే గవర్నమెంట్ లెక్కలేదు. సో పదిహేను ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్నటువంటి యువకులు నిరుద్యోగులుగా ఉన్న అత్యధిక రాష్ట్రం తమిళనాడు. అసలు వాళ్ళకి ఏ మాట్లాడే మోరల్ మోరల్ రైటే లేదు. ఎందుకనంటే హిందీ బలవంతంగా రుద్దారు అంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తీసుకొచ్చిన ఇందిరాగాంధీ పాలసీ, దాన్ని తిరిగి రివైజ్ చేసినటువంటి రాజీవ్ గాంధీ పాలసీ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో, ఇవి హిందీ కంపల్సరీ చెప్పాయి తప్పితే కొత్త పాలసీ ఏదైతే మోడీ తీసుకొచ్చాడో అది హిందీని కంపల్సరీ చేయలేదు, ఏ భారతీయ భాషలోనైనా నేర్చుకోమని చెప్పింది. ఇంకొక వీళ్ళు చేసే ప్రచారం, విష ప్రచారం, అబద్ధ ప్రచారం ఏ విధంగా ఉందంటే, తమిళనాడు మిగతా హిందీ రాష్ట్రాలను మూడో భాష నేర్చుకోమనండి. ఇవాళ తమిళనాడు తప్పితే దాదాపుగా ఏ రాష్ట్రం కూడా త్రీ లాంగ్వేజ్ ఫార్ములాని అమలు చేయకుండా లేదు. దయచేసి తెలుసుకోండి, హిందీ రాష్ట్రాల్లో కూడా త్రీ లాంగ్వేజ్ ఫార్ములా అమలవుతూ ఉంది. ఎక్కువ భాగం సాంస్క్రిట్ తీసుకుని ఉండొచ్చు, తమిళ్ కూడా కొన్ని రాష్ట్రాల్లో సెకండ్ ఆప్షన్ ఉంది, అది వాళ్ళ ఇష్టం, రాష్ట్రాల ఇష్టం. బట్ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా అమలవుతుంది. ఒక్క తమిళనాడు తప్పితే చిన్న పిల్లలకి శాస్త్రీయ పద్ధతిలో అందరూ చెప్పేది ఏంటంటే, వాళ్ళకి ఆ ఏజ్ టెండర్ ఏజ్, అది ఆ ఏజ్లో ఎన్ని భాషలు నేర్చుకోగలరు వాళ్ళు, కనీసం నాలుగు భాషలు అయితే నేర్చుకోగలరు. మూడు భాషల వలన వాళ్ళకి జీవితంలో ఉపయోగపడుతుంది తప్పితే నష్టం ఉండదు. ఇదే మాట నేను కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు కదా, ముఖ్యమంత్రి కూడా అదే చెప్పాడు. వీళ్ళు వచ్చేదో ఆయన్ని కన్విన్స్ చేయాలని చూస్తే ఆయన చెప్పాడు విలేకరులు అడిగితే, ఒక భాష మీద ద్వేషం పెంచుకోవటం తప్పు, రెండోది ఎన్ని భాషలు ఎక్కువ నేర్చుకుంటే అది వాళ్ళకి వ్యక్తిగతంగా ప్రయోజనం తప్పితే నష్టమేం లేదు. సో ఇది ఎవరు హర్షించనటువంటి స్టాండ్ డిఎంకే తీసుకొని, దీంతో నేను ఒక్క మాట చెప్తానండి, మల్టిపుల్ లాంగ్వేజెస్ ఉన్నాయి. తమిళ్ తమిళ్ పీపుల్ ఇక్కడ నుంచి ఢిల్లీ వెళ్తారు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ మరి ఎక్కడైనా చేయాలి కదా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్, లేకపోతే నార్త్ వెళ్తారు. మరి అక్కడ హిందీ నేర్చుకుని ఉంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది తప్పితే నష్టం ఎలా అవుతుంది?
అయినా ఏం చెప్తున్నారు ఇవాళ? మీకు హిందీ మీద అంత వ్యతిరేకత ఉంటే తెలుగు టీచర్లు రిక్రూట్ చేసుకోండి, కన్నడ టీచర్లు రిక్రూట్ చేసుకోండి, మలయాళం టీచర్లు రిక్రూట్ చేసుకోండి, మీకేం రిస్ట్రిక్షన్ లేదు కదా కొత్త పాలసీలో. కాబట్టి ఇక్కడ సమస్య హిందీ కాదండి, two language versus three language. ఇది ఎక్స్పర్ట్స్ అందరూ చెప్పేది ఏంటంటే three language is the best for them, for the children at that age. కాబట్టి వాళ్ళొక్కరే ఎందుకు నష్టపోవాలా? తమిళ విద్యార్థులు విద్యార్థులు అడుగుతున్నారు మాకు త్రీ లాంగ్వేజ్ కావాలని. అందుకనే ఇవన్నీ కూడా వాళ్ళు కావాలని క్రియేట్ చేస్తున్నట్టు తప్పితే దీంట్లో వాస్తవం లేదు. అట్లనే ఇక్కడ విదేశాల్లో కూడానండి వాళ్ళు అడుగుతున్నారు, ఇక్కడ జాబ్స్ దీంట్లో అడుగుతారు మీకేం భాషలు వచ్చినా మిగతా అని అడుగుతారు. ఓకే, మనం ఏం చేస్తాం, వాళ్ళే తమిళియన్స్ ఏం పెట్టారు, తమిళ్ అండ్ ఇంగ్లీష్, ఇంగ్లీష్తో పాటు తమిళ్ పెడతారు. హిందీ కాదు తెలుగు కాదు వచ్చింది అనుకోండి, అది యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది వాళ్ళకి ఆపర్చునిటీస్లో, నష్టమైతే కాదు. ఎందుకని ఇది ఎప్పుడో ఏ రోజు ఆ హిందీ కంపల్సరీ చేశారు కాబట్టి వ్యతిరేకించారు కాబట్టి ఇవాళ వ్యతిరేకించాలనే దానికి మూర్ఖత్వం తప్పితే ఇంక లేదు. అసలు వాళ్ళు ఎక్కడ దాకా వెళ్తున్నారు? రూపీ సింబల్ని మార్చటం అంటే కరెన్సీ కరెన్సీ అనేది యూనియన్ లిస్టులో ఉంటుంది, రాష్ట్రాలకు అధికారం ఉండదు. కొన్ని కొన్ని యూనియన్ లిస్టులో ఉంటాయి, రాష్ట్రాలకు ఎటువంటి అధికారాలు ఉండవు, ముఖ్యంగా కరెన్సీ అనేది. మరి కరెన్సీకి సంబంధించిన రూపీ నువ్వెట్లా మారుస్తావండి? నీకేం అధికారం ఉంది? దీన్ని వేర్పాటువాద వైఖరనరా? ఖచ్చితంగా ఆ పెరియారు అసలు మన ఇండియా కలవకుండా ఉండాలని జిన్నాతో లేఖలు రాసిన పెరియారు మీకు ఆరాధ్య దేవుడైనప్పుడు న్యాచురల్గా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సరే, అసలు Pawan Kalyan ఎందుకు ఇంత ఉలిక్కి పడుతున్నారు? Pawan Kalyan మాట్లాడిన దాని మీద ఇగ్నోర్ చేసి ఉండొచ్చు కదా తమిళనాడులో. ఎందుకంటే వచ్చే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో Pawan Kalyan ప్రచారం చేయటం ఖాయం. Pawan Kalyan ప్రచారం చేయటం అది తమిళనాడులో కొంతమేర ప్రభావితం చూపుస్తు చూపిస్తుందనేటువంటి భయం ఈ డిఎంకే వాసులకు పట్టుకుంది. హీరో విజయ్ ఉన్న అటువైపు డిఎంకేకి వ్యతిరేకంగా అంటున్నారు, కానీ ఆయన బీటీమే. ఎందుకంటే ఆల్మోస్ట్ సిద్ధాంతపరంగా డిఎంకే మాట్లాడేదానికి విజయ్ మాట్లాడేదానికి ఎక్కడ ఒక్కటి కూడా తేడా లేదు, ఒక్కటి కూడా తేడా లేదు. హీరో విజయ్ ఎక్కడైతే ప్రచారం చేస్తాడో Pawan Kalyan అక్కడ వెళ్ళి వ్యతిరేకంగా ప్రచారం చేయటం కూడా కాయ కనపడతా ఉంది. ఎందుకని అందుకనే ఇవాళ డిఎంకే విమర్శించడం వల్ల జరిగిందేంటి, Pawan Kalyan ఇమేజ్ ఇంకా పెరిగింది. నేను మొన్నే చెప్పాను మీకు, సౌత్ ఇండియాలో పాన్ ఇమేజ్ ఉన్నటువంటి రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ Pawan Kalyan అని. ఇవాళ ఈ డిఎంకే విమర్శలతోటి తమిళనాడులో ఖచ్చితంగా Pawan Kalyan ఇమేజ్ పెరిగింది. Pawan Kalyan ఎన్నికల్లోకి వెళ్ళి ప్రచారం చేయటం ఖాయం, ఖచ్చితంగా అది ఎన్డీఏ కూటమికి ఉపయోగపడటం కూడా.
ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.